అలాగే అలాగే చెయ్యి ఎత్తనం తప్పించి.
शुरू कर, शुरू कर।
ఏలేరు కాలువ ఏదైతే ఉందో ఇక్కడ జగన్ కాలనీ అని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కాలనీ, ఈ కాలువ ఇవాళ సిపిఐ పార్టీ వ్యవసాయ కార్మిక సంఘం పరిశీలించడం జరిగింది. అయితే ఇక్కడ ప్రభుత్వాలు మారుతున్నాయి, అధికారాలు మారుతున్నాయి, కానీ ఇక్కడ మారిందల్లా గొల్లప్రోలు పరిస్థితి అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ ఏలేరు ఆధునీకరణ ఏదైతే ఉందో అది పూర్తి చేసి ఈ గొల్లప్రోలు ప్రజలకే నీటి ముప్పిడి తప్పిస్తామని చెప్పడం జరిగింది. ఈనాటికి 14 నెలలు పూర్తవుతున్నా కూడా ఈ ఏలేరు కాలువ పనులు ప్రారంభించలేదు, శంకుస్థాపన కూడా నోచుకోలేని పరిస్థితి ఏర్పడింది. ఇక్కడ ఏటేటా ఏడాది ఎకరం పంట నష్టం జరుగుతూ ఉంది. రైతాంగం కన్నీరు మున్నీరు పెట్టుకున్నా కూడా ఈ కాలువల పూడిక అనేది పూర్తి చేయడం లేదు. ఏ అధికారి రానియండి, ఏ ప్రభుత్వం రానియండి, ఇక్కడ గొల్లప్రోలు పరిస్థితి దుర్భరంగా మారుతానే ఉంది. ఇక్కడ ఇవన్నీ చాలదన్నట్టుగా ఈ గోతులో జగనన్న కాలనీ అని ఒకటి ఏర్పాటు చేసి ఏటేటా కూడా ముప్పు గురవుతూనే ఉంది. కానీ ఇక్కడ సౌకర్యాలు కల్పించకుండా ఈ ప్రజల్ని ఇబ్బందులకు గురి చేస్తున్నారు. కాబట్టి ఎప్పటికైనా ఈ ప్రభుత్వాలు మంచి నిర్ణయం తీసుకుని ఈ గొల్లప్రోలు ఆధునీకరణ ఏదైతే ఉందో ఈ కాలువలు పూడికలు తీర్చి వెంటనే ఈ లోటుని భర్తీ చేయాలని మేము సిపిఐ పార్టీన వ్యవసాయ కార్మిక సంఘం తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇక నిధులు వస్తూ ఉన్నాయి, ఆ నిధులు ఏమవుతున్నాయో తెలియట్లేదు. కానీ ఇక్కడ ఏళ్ల తరబడి ఈ సమస్య ఇలాగే ఉంది. ఈ సమస్యని తక్షణమే పరిశీలించకపోతే వ్యవసాయ కార్మిక సంఘం తరఫున, సిపిఐ తరఫున భారీ ఎత్తున ఉద్యమం చేపడతామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.